Hi, welcome back to my channel. ఈరోజు కదా ప్రణయ సంఘర్షణ 15వ భాగాన్ని వినేద్దాం. ఇంతలో కావ్యకి లహరి ఫోన్ చేసి, నువ్వు బాగా మారిపోయావే, నీకు ఒక ఫ్రెండ్ ఉందని కూడా మర్చిపోయావు అంది అలిగినట్లుగా. ఏమైంది అలా మాట్లాడుతున్నావు, ఎందుకంత కోపం అంది కావ్య. నువ్వు చేసిన పనికి ఇంకెలా మాట్లాడతారు, నువ్వు హైదరాబాద్ వచ్చిన విషయం నాకెందుకు చెప్పలేదు, పల్లవికి ఫోన్ చేస్తే అది చెప్పింది అంది లహరి. ఓ అదా విషయం, సారీ నేను మర్చిపోయా, రేపు మీట్ అవుదాం మనం, ఇప్పుడు షాపింగ్కి వచ్చా అంది కావ్య. అవునా, ఎక్కడున్నావు నువ్వు అంది లహరి. తనున్న ప్లేస్ చెప్పింది కావ్య. నేను కూడా అక్కడికి దగ్గరలోనే ఉన్నాను, నువ్వే అక్కడ ఉండు, 2 మినిట్స్లో నేను అక్కడ ఉంటాను అంది లహరి. ఏంటి లేటు, కారు ఎక్కు అన్నాడు కృష్ణ. మా ఫ్రెండ్ లహరి వస్తుంది, కొంచెం ఆగి వెళ్దాం అంది కావ్య. మళ్ళీ ఇదొక బోనసా నాకు, సరే త్వరగా మాట్లాడరా అని కూర్చొని కారులో కూర్చొని ఈలోపు బోర్ కొట్టకుండా లక్కీకి కాల్ చేశాడు కృష్ణ. కావ్య కారుకి జారబడి లహరి కోసం వెయిట్ చేస్తుంది. లహరి చెప్పినట్లుగానే 2 మినిట్స్లో అక్కడికి వచ్చింది. వచ్చి రావడంతోనే కావ్యని హగ్ చేసుకుని, ఎలా ఉన్నావే, నేను చాలా మిస్ అయ్యా తెలుసా అంది. మిస్ you two baby, ఏంటే చాలా హుషారుగా కనిపిస్తున్నావు, ఏంటి సంగతి అంది కావ్య. అవునే, నా మ్యారేజ్ ఫిక్స్ అయింది, నెక్స్ట్ మంత్ మ్యారేజ్, అది చెప్దామని పల్లవికి కాల్ చేశా, అది నువ్వు ఇక్కడున్నావని చెప్పింది. మీ హీరో రౌడీ కూడా వచ్చాడట కదా, ఎక్కడున్నాడు అంది లహరి. కారులో ఉన్నాడు. ఇంకేంటి విశేషాలు, నువ్వు కూడా ఒక ఇంటి దానివి కాబోతున్నావు, ఇంతకీ అబ్బాయి ఎవరు అంది కావ్య. ఇంకెవరు, మా మామయ్య కొడుకు, అదిగో మాటలోనే వస్తున్నాడు అని అతని కావ్యకి పరిచయం చేసింది. అతను కూడా కావ్యను పెళ్లికి ఆహ్వానించాడు. ఇంతలో అతనికి ఫోన్ వస్తే పక్కకెళ్ళాడు. ఇంకేంటి కావ్య, నీ మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంది, నీ హీరో రౌడీని యాక్సెప్ట్ చేసావా లేదా అంది లహరి. అబ్బా ఆపవే నీ సోది, ఆ విషయం నీకు తెలిసిందే కదా. ఇంకేంటి మన వాళ్ళంతా ఎలా ఉన్నారు, నువ్వు అక్కడే జాబ్ చేస్తున్నావా, పెళ్లి తర్వాత జాబ్ కంటిన్యూ చేస్తావా లేదా మానేస్తావా అంది కావ్య. లేదే, పెళ్లి తర్వాత జాబ్ చేయను, మా బావను చేసుకుంటూ ఇంట్లోనే ఉంటా, ఏదో సాధించాలని నాకేం లేదు, మా బావకు మంచి భారీగా పేరు తెచ్చుకుంటే అదే చాలు అంది లహరి. గుడ్, అయితే ఉత్తమ ఇల్లాలు అయిపోతావన్నమాట అంది కావ్య. అవునే, ఇన్ని రోజులు మా బావ ప్రేమను చూశాను, మా పెళ్ళి అయ్యాక నా ప్రేమ మా బావకు చూపిస్తా అంది పల్లవి. వాళ్ళు మాట్లాడుతుండగా లహరి బావ అక్కడికొచ్చి, అమ్మ వాళ్ళు కాల్ చేశారు, ఇక వెళ్దామా అన్నాడు. సరే కావ్య, నేను రేపు మీ ఇంటికి వస్తాను, అక్కడ మాట్లాడుకుందాం అని లహరి అక్కడి నుండి వెళ్తూ, కావ్య మీ ఆయనకు ఒక మాట చెప్తే వెళ్తానే అని కారు దగ్గరికి వెళ్ళి కృష్ణప్రసాద్ని పలకరించింది. లహరి బావ అతన్ని పెళ్లికి ఇన్వైట్ చేశాడు. తప్పకుండా వస్తాను అన్నాడు కృష్ణ అని చిరునవ్వుతో. వాళ్ళు వెళ్ళాక కావ్య కారెక్కి కూర్చుంది. ఆ అమ్మాయి ఎవరు, ఎక్కడో చూసినట్లుంది కానీ గుర్తులేదు అన్నాడు కృష్ణ. తను లహరి, పల్లవి పెళ్లిలో చూశారు తనని అంది కావ్య. అవును కదా, ఇప్పుడు గుర్తుకొచ్చింది అన్నాడు కృష్ణ. పోనీలే, అప్పుడు గుర్తుకు రాలేదు, లేకపోతేనా మా చెల్లి పెళ్లిలో నువ్వు కూడా ఇన్వాల్వ్ అయ్యావా అని దాన్ని ఏమనేవారో అనుకుంది కావ్య.
ఏంటి నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు అన్నాడు కృష్ణ. నేను మాట్లాడేది వింటే నీకు తెక్కలేగుతుంది, అందుకే నాలో నేనే మాట్లాడుకుంటున్నా అని మనసులో అనుకుని పైకి మాత్రం ఏం లేదు, వాళ్ళ జంట బాగుంది కదా అనుకుంటున్నా అంతే అంది కావ్య. ఇద్దరు ఇంటికి వెళ్ళేసరికి పండగ సందర్భంగా ఇల్లంతా డెకరేట్ చేస్తున్నారు నరసింహారావు గారు, కళ్యాణి గారు. కావ్య కృష్ణప్రసాదులను చూసి ఏంటమ్మా ఇంతసేపు ఉన్నారు అన్నారు. మీ అమ్మాయి ఒక చీర కోసం ఊరంతా తిప్పింది అన్నాడు కృష్ణ. ఈ మీ ఆడవాళ్ళతో షాపింగ్ అంతే బాబు, అందుకే మీ అత్తయ్యతో నేను వెళ్ళను అన్నారు నరసింహారావు గారు. ఆ మాట నాకు ముందే చెప్పాలి కదా మావయ్య, అనవసరంగా వెళ్ళి ఇరుక్కుపోయాను అన్నాడు కృష్ణ. చాలే ఇక ఆపండి అని కావ్య కొన్నవి వాళ్ళకి చూపించింది. కృష్ణప్రసాద్ ఒక కవర్ నరసింహారావు గారికి ఇచ్చి, మావయ్య ఇది మీకోసం అత్తయ్య గారి కోసం అన్నాడు. మాకెందుకు బాబు ఇవన్నీ అన్నారు ఇద్దరు. అలా అంటారేంటి, మీ సంతోషం కోసం మీరు మాకు కొన్నారు, మా సంతోషం కోసం మేం కొన్నాం అంతే, అంతే కదా కావ్య అన్నాడు కృష్ణ. హా అంతే అంది కావ్య. కానీ ఆమెకి ఇంకా అర్థం కాలేదు అతను ఇవన్నీ తనకు తెలియకుండా ఎప్పుడు కొన్నాడో. సరే మీరు ఫ్రెష్ అయ్యి రండి, భోజనం వడ్డిస్తా అన్నారు కళ్యాణి గారు. సరే అని ఇద్దరు లోనికెళ్లారు. అదేంటి మీరు నాతోనే కదా ఉన్నారు, అమ్మ వాళ్ళకు బట్టలు ఎప్పుడు కొన్నారు అంది కావ్య. నువ్వు నీ చీర సెలక్షన్లో మునిగిపోయావు చూడు, అప్పుడు కొన్నాను అన్నాడు కృష్ణ. అవునా, సరే వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని అతనికి టవలిచ్చి అతన్ని చూస్తూ, ఈరోజు నాకు రౌడీలా కాదు హీరోలా కనిపిస్తున్నావు, నీలో చాలా చేంజ్ కనిపిస్తుంది అనుకుంది. ఆ మరుసటి రోజు ఉదయాన్నే కావ్య తలస్నానం చేసి కృష్ణప్రసాద్ సెలెక్ట్ చేసిన చీర కట్టుకుంది. అది తనకు చాలా బాగా సూట్ అయింది. ఆ చీరలో తనకు తానే కొత్తగా కనిపించింది. రౌడీ సెలక్షన్ నిజంగా బాగుంది, కానీ నేను కోపంతో తనకు సెలెక్ట్ చేసిందే బాలేదు అనుకుని నిద్రపోతున్న కృష్ణప్రసాద్ని చూసి లహరికి కాల్ చేసింది. ఏంటే ఇంత ఉదయాన్నే నాకు కాల్ చేశావు అంది లహరి. ఏయ్ మొద్దు, ఈరోజు ఉగాది మర్చిపోయావా? లేచి రెడీ అయ్యి హీరో రౌడీకి మంచి డ్రెస్ తీసుకుని ఇక్కడికి వచ్చేయ్ అంది కావ్య. హలో మేడం, నీకు నాకు తెల్లారిందని ఆ షాప్ వాడికి తెల్లవారదు కదా అంది లహరి. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, అరగంటలో ఇక్కడికి రావాలి అంది కావ్య. సరే నా తిప్పలేవో నేను పడతా అంది లహరి. ఓకే ఫాస్ట్గా వచ్చేయి, మళ్ళీ రౌడీ లేస్తాడు, వాడు లేచేసరికి వచ్చేయి అంది కావ్య కాల్ కట్ చేస్తూ. ఇదేంటో దీని మాటలేంటో అర్థం కాదు, అతని తిడుతుంది మళ్ళీ అతని కోసమే ఆలోచిస్తుంది అనుకుంది లహరి. కళ్యాణి గారు కూతురుని చూసి, మహాలక్ష్మిలా ఉన్నావు ఈ చీరలో, నిజంగా చీర చాలా బాగుంది, నీ సెలక్షన్ ఇంత బాగుంటుందని నేను ఎప్పుడూ అనుకోలేదే అన్నారు. ఇది సెలెక్ట్ చేసింది నేను కాదు ఆయన అంది కావ్య. అమ్మాయి గారు అదృష్టవంతులు అమ్మగారు, ఆవిడికి ఏం బాగుంటుందో అబ్బాయి గారికి తెలుసు అంది పని మనిషి రాజ్యం. అవునే కానీ ఆ విషయం దానికి అర్థం కావడం లేదే అనుకున్నారు కళ్యాణి గారు. మా వాడి గురించి నీకు పూర్తిగా తెలియక అలా మాట్లాడుతున్నావు, వాడు పెద్ద రౌడీ అంది కావ్య. అతను ఎలాంటి వాడైనా నీ భర్త, భర్తని పట్టుకుని వాడు వీడేంటే మర్యాదగా పిలవలేవా? వచ్చినప్పటి నుండి చూస్తున్నాను అల్లుడు గారిని, నువ్వు అనుకున్నట్లేమీ కాదు, చాలా మంచివారు, నువ్వే అతన్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నావు అన్నారు కళ్యాణి గారు. దేవుడా, ఏమైంది వీళ్ళకి? నిన్న నాన్న, ఈరోజు అమ్మ, కొంచెంసేపు ఇక్కడే ఉంటే నేను కూడా అలానే అనుకుంటానేమో అనుకొని హాల్లోకి వెళ్ళి లహరి కోసం వెయిట్ చేస్తూ కూర్చుంది.
కాసేపటికి లహరి అక్కడికొచ్చింది. ఏంటి ఇంత లేటు, నేను చెప్పింది తెచ్చావా అంది కావ్య. తీసుకురాకపోతే నువ్వు ఊరుకుంటావా, చంపేయవు. ఇదిగో తెలిసిన వాళ్ళ షాప్కి వెళ్ళి నాకు నచ్చినవి 4 షర్ట్లు ఇంకా ప్యాంట్లు తెచ్చాను. వాటిలో నీ హీరో రౌడీకి ఏది బాగుంటుందో చూసి తీసుకో అంది లహరి. కావ్య లహరి తెచ్చిన షర్ట్స్లో బ్లూ షర్ట్ చూసి ఇది బాగుంటుంది కదా వాడికి అంది. నాకేం తెలుసమ్మా మీ ఆయనకి ఏం బాగుంటుందో, నువ్వు చూసుకో, అందుకే ఇన్ని తీసుకొచ్చాను అంది లహరి. నిన్ను అడిగాను చూడు అని దానికి మ్యాచ్ అయ్యే ప్యాంట్ తీసి, లహరి నువ్వు ఇక్కడే కూర్చో, నేను ఇప్పుడే వస్తా అని గదిలోకి వెళ్ళి నిన్న కొన్న బట్టలు పక్కన పడేసి లహరి తెచ్చినవి అందులో పెట్టి కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళి అతని లేపింది. కృష్ణప్రసాద్ కళ్ళు తెరిచి ఏంటి అన్నట్లు చూశాడు. ఈరోజు పండగ, ఆ విషయం మర్చిపోయినట్లున్నారు, లేచి స్నానం చేసి రండి, పూజకి టైం అవుతుంది అంది. లేస్తాలే కానీ వెళ్ళి కాఫీ తీసుకురా అన్నాడు కృష్ణ. ఈరోజు ఉగాది పచ్చడి తినే వరకు ఏమీ తినకూడదు, సో ముందు నువ్వు స్నానం చెయ్యి అని అతన్ని బలవంతంగా వాష్రూమ్కి పంపించింది. అతను వెళ్ళగానే బట్టల కవర్ అతనికి కనపడేటట్లు మంచంపై పెట్టింది. ఏంటి పెళ్లి కూతురా, ఎలా ఉన్నావు అంటూ లహరిని పలకరించారు కళ్యాణి గారు. బావున్నా ఆంటీ, మీరెలా ఉన్నారు అంది లహరి. మీ ఫ్రెండ్ వచ్చింది కదా, మేం బాగానే ఉన్నాం, నువ్వేంటి కావ్య ఉంటేనే ఇక్కడికి వస్తావా లేకపోతే రావా అన్నారు. అదేం లేదా ఆంటీ, ఆఫీస్ వర్క్లో బిజీ ఉండడం వల్ల రాలేకపోయా అంతే అంది లహరి. అవునులే, ఎవరి పనులు వాళ్ళకుంటాయి. ఈరోజు నీకు ఇష్టమైన నేతిగారెలు చేశాను, తిని వెళ్ళు. ఇంతకీ నీ ఫ్రెండ్ ఎక్కడా అన్నారు కళ్యాణి గారు. ఇదిగో ఇక్కడ అంటూ అక్కడికొచ్చింది కావ్య. అల్లుడు గారు రెడీ అయ్యారో లేదో చూసిరా, ఇక పూజ మొదలు పెడదాం అన్నారు కళ్యాణి గారు. ఇప్పుడే స్నానానికి వెళ్ళారు, కాసేపట్లో వచ్చేస్తారు, నువ్వు ఈలోపు మొదలుపెట్టు, అసలే ఆకలిగా ఉంది అంది కావ్య. నీకు ఎప్పుడు ఆకలే, వెళ్ళి వంటింట్లో ఉన్న ప్రసాదం తీసుకురా, ఈలోపు నేను పూజ మొదలు పెడతా అన్నారు. కృష్ణప్రసాద్ స్నానం చేసి వచ్చి కవర్లో ఉన్న డ్రెస్ చూసి ఆశ్చర్యపోయాడు. ఏంటిది, నిన్న తీసుకున్నది ఇది కాదు కదా అనుకున్నాడు. అతనికి ఆలోచించే టైం కూడా లేక ఆ డ్రెస్ వేసుకుని హాల్లోకి వెళ్ళాడు. అప్పటికే అందరూ పూజ గది దగ్గరున్నారు. మీకోసమే చూస్తున్నాం అల్లుడు గారు, వచ్చి ఇలా కూర్చోండి అన్నారు నరసింహారావు గారు. కృష్ణప్రసాద్ వెళ్ళి ఆయన పక్కన కూర్చున్నాడు. కావ్య, ఈ డ్రెస్లో మీ వాడు చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడే, బయటికి తీసుకెళ్లకు, ఎవరైనా ఎత్తుకుపోతారు అంది లహరి మెల్లగా. వాడిని ఎవరు తీసుకెళ్తారు, నేను కాబట్టి వాడిని భరిస్తున్నా, ఇంకెవరు భరించలేరు అంది కావ్య. ఇప్పుడు అలానే అంటావు, ఎవరైనా ట్రై చేస్తే అప్పుడు తెలుస్తుంది నీకు అంది లహరి. పూజ జరుగుతుంటే ఏంటా మాటలు, సైలెంట్గా కూర్చోండి అని కసురుకున్నారు కళ్యాణి గారు. అప్పుడు ఇద్దరు సైలెంట్ అయిపోయారు. కళ్యాణి గారు పూజ అయ్యాక హారతిచ్చి అందరికీ ఉగాది పచ్చడి పెట్టారు. అమ్మా, ఈ స్పూన్ ఏం సరిపోతుంది, నీకు తెలుసు కదా, మా వాటా మాకు పెడితే ఒక మూలను కూర్చొని తింటాం, ఏమంటావు లహరి అంది కావ్య. అవును అన్నట్లు తలూపింది లహరి. మీకు ప్రసాదం మీద ఉన్న శ్రద్ధ దేవుడి మీద లేదే, సరే కిచెన్లో ఉంది వెళ్ళి తినండి అన్నారు చిరుకోపంగా. కావ్య ప్రసాదం కోసం చిన్నపిల్లల తల్లి దగ్గర మారం చేయడం చూసిన కృష్ణకి ఆమెను చూసి నవ్వుకున్నాడు.
కావ్య, నిజంగా ఆంటీ ఉగాది పచ్చడి చాలా బాగా చేస్తారు అని ఒక బౌల్ నిండా ప్రసాదం తినేసి, నా కడుపు నిండిపోయింది, ఇక వెళ్తాను, బావ బయటకు వెళ్దామన్నాడు, మళ్ళీ లేట్ అయితే అలుగుతాడు అంది లహరి తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని. ఏంటమ్మా అప్పుడే వెళ్తున్నావు, టిఫిన్ చేసి వెళ్ళు అన్నారు కళ్యాణి గారు. ఉగాది పచ్చడి తినేసరికి కడుపు నిండిపోయింది, ఇక ఏం తినలేను అంది లహరి. సరే బాక్స్లో పెట్టిస్తాను, ఇంటికెళ్ళాక తిను అని గారెలు బాక్స్లో వేసి ఆమెకిచ్చారు. లహరి వెళ్తూ వెళ్తూ, కావ్య ఇలా రావే, ఒక సెల్ఫీ దిగుదాం అని, మీరు కూడా రండి అని కృష్ణప్రసాద్ని కూడా పిలిచింది. నేనెందుకు మధ్యలో, మీరు కంటిన్యూ అవ్వండి అన్నాడు కృష్ణ మొహమాట పడుతూ. అదేం కుదరదు రండి, మళ్ళీ మళ్ళీ మీరు ఇంత ఫ్రీగా దొరకరు అని అతని పక్కన నిలబడి కావ్యను కూడా రమ్మని ఒక సెల్ఫీ తీసింది. తర్వాత కావ్య వద్దన్నా వినకుండా కావ్యను కృష్ణప్రసాద్ని కలిపి ఒక పిక్ తీసింది. చాలేవే నీ ఫోటోలు పిచ్చి, మీ బావ వెయిట్ చేస్తున్నాడు అన్నావు కదా, ఇక వెళ్ళు అంది కావ్య. అంతేలేవే, మీ ఆయన ఉన్నారని నన్ను పొమ్మంటున్నావు కదా, సరే ఇక వెళ్తాను అని వెనక్కి కావ్యాన్ని హగ్ చేసుకుని, మీరు నిజంగా మేడ్ ఫర్ ఈచ్ అదరే, నా పెళ్ళికి మీ ఇద్దరు కలిసి రావాలి. కృష్ణప్రసాద్ కావ్యాలలా కాదు, కృష్ణ కావ్యంలా మీ ప్రేమ కావ్యం మొదలై మీ ఇద్దరు ఒకటవ్వాలని మేమంతా కోరుకుంటున్నాం అంది. ఏడ్సావులే, డైలాగ్ లాపి వెళ్ళవే ఇక అంది కావ్య. వెళ్తాలేవే అంటూ ఆమెను కిస్ చేసి మళ్ళీ ఉగాదికి ఒక బాబుతో ఇక్కడికి రావాలి అని కావ్య చెవులు అని కావ్యకు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా పరుగున అక్కడి నుండి వెళ్ళిపోయింది. కావ్య వెళ్తున్న లహరిని కోపంగా చూస్తూ, ఎప్పుడైనా దొరుకుతావు కదా అప్పుడు చెప్తా నీ పని అనుకుంది. రాజ్యం కృష్ణప్రసాద్ కోసం కాఫీ తీసుకొచ్చి అతనికిచ్చి వెళ్తుంటే, ఒక్క నిమిషం అమ్మా అంటూ ఆమె నాపి ఆమె చేతికి ఒక కవర్ ఇచ్చాడు. ఏంటి బాబు ఇది అంది రాజ్యం. మీకోసం చిన్న గిఫ్ట్ అన్నాడు కృష్ణ. నాకెందుకు బాబు ఇవన్నీ అంది మొహమాటంగా. అల్లుడు గారు అంత అభిమానంగా తెచ్చారు కాదనుకు అన్నారు కళ్యాణి గారు. ఈ రౌడీ రాజ్యానికి ఏం తెచ్చాడబ్బా అనుకుని రాజ్యం చేతిలో కవర్ తీసుకుని అందులో ఉన్న పట్టుచీర బయటికి తీసి, రాజ్యం నీకు ఈ చీర చాలా బాగుంటుంది, పండగ కదా వెళ్ళి కట్టుకోపో అంది కావ్య. పట్టుచీర కదమ్మా, పనిచేస్తే నలిగిపోతుంది, ఇంటికెళ్ళా కట్టుకుంటా అని కృష్ణప్రసాద్ని కృతజ్ఞతగా చూసి ఆ కవర్ తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. పండక్కి అమ్మ వాళ్ళకి బట్టలు కొన్నాడు, రాజ్యానికి కూడా పట్టుచీర కొన్నాడు, నాకెందుకు ఏమి ఇవ్వలేదు అనుకుంది మనసులో. కృష్ణప్రసాద్ ఆమె మనసులో మాట అర్థమైనట్లు, పండగ రోజు కూడా నన్ను తిట్టుకోవడం మానవా అని ఆమె చేతికి ఒక గిఫ్ట్ బాక్స్ ఇచ్చాడు. ఏంటిది అందే కావ్య. చెప్పడం ఎందుకు, నువ్వే చూడు అన్నాడు కృష్ణ. ఏంటబ్బా ఇది అనుకుంటూ కావ్య ఆ ప్యాక్ ఓపెన్ చేసి చూసి, వావ్ రియల్లీ నైస్, నా కోసమేనా ఇది అంది కళ్ళు పెద్దవి చేసి. చిన్నపిల్లల సంబరపడుతున్న ఆమెని మురిపెంగా చూస్తూ నీకోసమే అన్నాడు కృష్ణ. అవునా, రింగు చాలా బాగుంది కానీ నాకు ఇది వద్దు, మీరే తీసుకోండి అంది కావ్య ఆ బాక్స్ అతనికిస్తూ. అదేంటే అల్లుడు గారు అంత ప్రేమగా నీకోసం గిఫ్ట్ తెస్తే వద్దంటున్నావు, తీసుకో అన్నారు కళ్యాణి గారు. అమ్మా నేను వద్దు అంటే నువ్వు తీసుకో అంటావేంటి అంది కావ్య సీరియస్గా. కృష్ణప్రసాద్ ఆ రింగ్ ఆమె చేతికిచ్చి, మర్యాదగా పెట్టుకో, లేకపోతే నిన్ను ఒడిలో కూర్చోబెట్టుకుని నేనే రింగ్ని వేలికి పెడతా అన్నాడు ఆమెకు మాత్రమే వినపడేటట్టు. అంతకుముందు జరిగింది గుర్తు చేసుకుని అతను అన్నంత పని చేస్తారని కావ్య ఆ రింగ్ తీసుకుని వేలికి పెట్టుకోబోయింది. కావ్య, నువ్వే పెట్టుకుంటావేంటే, అల్లుడు గారికి ఇవ్వు, ఆయన నీ వేలికి తొడుగుతారు అన్నారు కళ్యాణి గారు. అమ్మ, రింగు తీసుకోమన్నావు, తీసుకున్నాను, మళ్ళీ ఇదంతా ఏంటి అంది కావ్య. ఎలాగో మీ పెళ్లి మా కళ్ళ ముందు జరగలేదు, కనీసం ఇలాంటి ముచ్చట్లైనా మా కళ్ళ ముందు జరిగితే చూద్దామని అన్నారు కళ్యాణి గారు చీర కొంగుతో కళ్ళు ఒత్తుకుంటూ. ఆ మాత్రానికే ట్యాప్ ఓపెన్ చేయకు అంటూ రింగ్ కృష్ణప్రసాద్కి ఇచ్చింది. కృష్ణప్రసాద్ ఆ రింగ్ తీసుకుని కొంచెం ఆలోచించి ఆమె వేలికి తొడిగాడు. కళ్యాణి గారు, నరసింహారావు గారు అదంతా చూసి చాలా సంతోషించారు. పల్లవి కావ్యకి ఒకసారి ఫోన్ చేయమ్మా, ఏం చేస్తుందో ఏంటో అంటూ పల్లవి దగ్గరికి వచ్చారు సావిత్రమ్మ గారు. ఏంటమ్మా, కోడల మీద బెంగ పెట్టుకున్నావా లేదా కొడుకు మీద బెంగ అంది పల్లవి అల్లరిగా. ఇద్దరి కోసమో అనుకో, వాడేమో ఎప్పుడు ఊరు దాటి వెళ్ళలేదు, మొదటిసారి ఇన్ని రోజులు ఉండడం. ఇక కావ్య ఇంట్లో లేకపోతే చాలా వెలితిగా ఉంది, ఎప్పుడు అత్తమ్మ అత్తమ్మ అంటూ నా వెనకే తిరిగేది అన్నారు సావిత్రమ్మ గారు. సరే నువ్వు వీడిని పట్టుకో, నా ఫోన్ లోపల తెస్తాను అని బాబుని సావిత్రమ్మ గారికి ఇచ్చి గదిలోకి వెళ్ళి ఫోన్ తెచ్చి కావ్య కాల్ చేసింది. కావ్య కాల్ లిఫ్ట్ చేసి, హలో పల్లవి, క్రిష్ ఏం చేస్తున్నాడు? అత్తమ్మ టిఫిన్ చేశారా? ఈరోజు పండగ కదా, ఏంటి స్పెషల్ అంది. అదేంటో మీ అత్తగారినే అడుగు అని ఫోన్ సావిత్రమ్మ గారికి ఇచ్చింది పల్లవి. కావ్య కాసేపు అత్తగారితో కాసేపు క్రిష్తో కబుర్లు చెప్పింది. సావిత్రమ్మ గారికి కృష్ణప్రసాద్ని తల్లిదండ్రుల్ని చూపించింది. కృష్ణప్రసాద్ వాళ్ళ మాటలు వింటూనే క్రిష్ అల్లరిని కూడా చూశాడు. పల్లవి, రిషి రాలేదా అంది కావ్య. రిషికి వన్ డేనే లీవ్ ఇచ్చారట, అందుకే రావడం కుదరలేదు. ఎలాగో నెక్స్ట్ మంత్ నేనే వెళ్ళిపోతాను కదా, అప్పుడు వస్తాడు నన్ను తీసుకెళ్ళిపోవడానికి అంది పల్లవి. అంటే నువ్వు నెక్స్ట్ మంత్ వెళ్ళిపోతావా అంది కావ్య డల్లుగా. అవునే, రిషికి కొంచెం ఇబ్బందిగా ఉందట, అందుకే వెళ్ళిపోతున్నాను అని డల్లుగా ఉన్న కావ్యను చూసి, ఏయ్ పిచ్చి, ఫేస్ ఏంటి అలా పెట్టావు? నేను వెళ్ళడానికి ఇంకా చాలా టైం ఉంది, నువ్వు ఇప్పుడు దాని గురించి ఆలోచించకుండా ఆంటీ వాళ్ళతో బాగా ఎంజాయ్ చేయి అంది పల్లవి. సరేలే, ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది, నేను మళ్ళీ కాల్ చేస్తా అని కాల్ కట్ చేసేసింది కావ్య. చూసావా అమ్మా, నేను వెళ్ళిపోతానంటే దానికి ఎంత కోపం వచ్చిందో. అదంతా నా మీద ప్రేమ కాదు, క్రిష్ మీద ప్రేమ, వాడిని మిస్ అవుతానని దాని బాధ అంది పల్లవి. హా, తనకు వీడంటే ప్రాణం, దేవుడి దయ వల్ల వాళ్ళు ఒకటై కావ్య కడుపు కూడా పండితే బాగుండు అన్నారు సావిత్రమ్మ గారు. ఆ సాయంత్రం పెరట్లో ఉన్న విరజాజి పువ్వులు కోసి కావ్య కోసం మాల కడుతున్నారు కళ్యాణి గారు. ఆవిడికి పువ్వులు అందిస్తూ, అమ్మగారు నేను ఒక విషయం కనిపెట్టాను, మీరేమీ అనుకోనంటే చెప్తాను అంది రాజ్యం. ఏంటి అది అన్నారు కళ్యాణి గారు. 2 రోజుల నుంచి చూస్తున్నా, అమ్మాయి గారి గదిలో మంచం మీద ఎలా వేసిన పక్క అలానే ఉంటుంది, వాళ్ళ మధ్య ఏమీ లేదని అనిపిస్తుంది అంది రాజ్యం ఏదో కొత్త విషయం కనిపెట్టేట్లు. ఆ విషయం నాకు తెలుసులేవే, నా బాధ కూడా అదే, నీ దగ్గర దాచడానికి ఏముంది, నేను చెప్పేది మనసులో పెట్టుకో అని వాళ్ళు విడిగా ఉంటున్న విషయం రాజ్యానికి చెప్పారు కళ్యాణి గారు.
అమ్మగారు, నా దగ్గర ఒక ఉపాయం ఉంది, చెప్పమంటారా అంది రాజ్యం. చెప్పమన్నట్లు తలూపారు కళ్యాణి గారు. మొన్న మా గూడెంలో ఒకరు చెప్తే విన్నాను, ఇలా పొత్తులేని మొగుడు పిల్లల కోసం ఒకే మందుండట. ఆ మందు పాలలో కల్పిస్తే వాళ్ళిద్దరు ఖచ్చితంగా కలుస్తారు అంది రాజ్యం. అదేంటో తెచ్చిపెట్టు, నీకు పుణ్యం ఉంటుంది అన్నారు కళ్యాణి గారు. అంత పెద్ద మాటలు ఎందుకమ్మా, అబ్బాయి గారు అమ్మాయి గారు కలిసి ఉంటే అదే చాలు అంది రాజ్యం. సరే ఇదిగో డబ్బులు, త్వరగా తీసుకురా, మళ్ళీ వాళ్ళు రేపో ఎల్లుండో వెళ్ళిపోతారు అన్నారు కళ్యాణి గారు. సరే అమ్మా, రేపొద్దున కల్లా నేను మందుతో ఇక్కడుంటాను, వాళ్ళని రేపొక్కరోజు ఇక్కడ ఉండవనండి చాలు అంది భాగ్యం. ఆ రాత్రి భోజనాల దగ్గర అమ్మ మేము రేపు బయలుదేరుతాం అంది కావ్య. అదేంటి అప్పుడే వెళ్తానంటున్నా, వచ్చి 2 రోజులు కూడా ఇవ్వలేదు, ఇంకా 2 రోజులు ఉండి వెళ్లాల్సిందే అన్నారు కళ్యాణి గారు. అది కాదమ్మా, ఆయనకి ఏదో పని ఉందంట, ఆయన ఉంటానంటే నాకేం అభ్యంతరం లేదు అంది కావ్య. నరసింహారావు గారు కృష్ణప్రసాద్ భుజంపై చేయి వేసి ఇంకో 2 రోజులు ఉండి ఉండి వెళ్ళండి అల్లుగారు అన్నారు. కృష్ణప్రసాద్ ఆలోచించి సరే మావయ్య అన్నాడు. ఆ మాటకి చాలా సంబరపడిపోయారు కళ్యాణి గారు. ఆ రాత్రి నిద్రపోయేటప్పుడు కృష్ణప్రసాద్ కావ్య వైపుకు తిరిగి ఆ కవర్లో డ్రెస్ ఎలా చేంజ్ అయింది అని అడిగాడు. చేంజ్ చేయడం ఏంటి, నిన్న కొన్నది అదే కదా అంది కావ్య. నువ్వు నిన్న సెలెక్ట్ చేసింది నాకు గుర్తులేదనుకున్నావా, రాత్రికి రాత్రి ఎలా చేంజ్ అవుతుంది చెప్పు అన్నాడు కృష్ణ. నేను అడిగిన వాటికి మీరు జవాబు చెప్తున్నారా ఏంటి నేను చెప్పడానికి, నేను కూడా ఏమీ చెప్పను అని అతని వైపు కాకుండా పక్కకు తిరిగి పడుకుంది. ఆమె మాటలకు నవ్వుకుని నువ్వు చెప్పకపోయినా నాకు తెలుసులే, ఎనీవే thanks అన్నాడు కృష్ణ. మీ thanks ఎవరికీ అవసరం లేదు అని దుప్పటి ముసుగు పెట్టుకుని నిద్రపోయింది కావ్య. కావ్యకు అర్ధరాత్రి వాటర్ కోసం లేచింది. ఆ టైంలో కృష్ణ ఫోన్లో సీరియస్గా ఎవరితోనో మాట్లాడుతున్నాడు. ఆమెను చూసి వెంటనే కాల్ కట్ చేసి ఏమీ ఎరగినట్లు పడుకున్నాడు. ఏంటి ఈ టైంలో ఎవరితో మాట్లాడుతున్నాడు, నన్ను చూసి ఎందుకు కట్ చేశాడు, ఎవరై ఉంటారు, ఏదైనా అర్జెంటు విషయమా, లేదా ఎవరికైనా ఏమైనా అయిందా అని కొందరు రకరకాల ఆలోచనలు వచ్చాయి. అతన్ని అడుగుదామనుకుంది కానీ అడిగినా అతను చెప్పడని అర్థమై ఆ ప్రయత్నం మానుకుని మంచినీళ్ళు తాగి నిద్రపోయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.